మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. భూభారతి రెవెన్యూ సదస్సు గురువారంతో అన్ని గ్రామాలలో ముగిశాయని జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల తహసీల్దార్ బిఎస్ఎస్ వరప్రసాద్, డిప్యూటీ తహసీల్దార్ ప్రసాద్ తెలిపారు. ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ ఆవరణలో 17, 18, 19 తేదీలలో 3 రోజులు భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామాలలో రైతులు ఇచ్చిన దరఖాస్తులను స్వీకరించారు. ఇప్పటి వరకు అన్ని గ్రామాలలో నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సులో మొత్తం 1423 దరఖాస్తులు వచ్చాయన్నారు. మండలం కేంద్రంలో పరిష్కారం అయ్యే వాటిని పరిష్కరించి, ఇక్కడ పరిష్కారం కాని వాటిని జిల్లా కేంద్రానికి పంపిస్తామని తెలిపారు.
అయితే ఈ దీంట్లో కెనాల్ పోయింది. కెనాల్ పోతే ఈ నాలుగు బిట్లు ఉంటాయి. ఓకే. నాలుగు బిట్లలో మూడు బిట్ల దగ్గర కెనాల్ పోయింది. అవార్డులో చేసినాం సార్.
చేస్తే మీకు అది మేడం ఉంటుంది. అది ఎంత మెయింటైన్ అక్వైర్డ్
2 ఎకరాల 16 గుంటలు పోయింది. ఎంత పెద్ద టోటల్ ఏరియా సర్వే నెంబర్ 15 ఎకరాల 13.5 అంటే
ఈరోజు ఇబ్రహీంపట్నం మండలము మరియు గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. గత 3 తారీఖు నుంచి ఇవాళటి వరకు మండలంలో 16 గ్రామాలలో రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరిగింది. ఇందుకు గాను 1351 అప్లికేషన్లు ఇప్పటి వరకు వచ్చినాయి. అందులో ఎక్కువ శాతము ప్రభుత్వ భూమికి సంబంధించిన అప్లికేషన్లు మరియు సాదా బైనామా అప్లికేషన్లు ఎక్కువ ఉండడం జరిగింది. దీన్ని కలెక్టర్ గారి దృష్టికి, ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. ప్రతిరోజు ఈ అప్లికేషన్లన్నీ ఆన్లైన్ చేయడం కూడా ఆఫీస్లో భాగంగా ఆన్లైన్ చేస్తున్నారు. వీటికి పరిష్కారం చేసే దిశగా మేము కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, వాళ్ళ సూచనల మేరకు చేస్తామని తెలియజేయడం.
Right sir.
Thank you sir.